ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ లో భాగంగా వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఓటర్లను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పద్నాలుగు నెలలుగా రాష్ట్రంలో ప్రజాపాలనలో ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం పాటుపడుతోందని, ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖునే జీతాలు ఇవ్వడం, అరవై వేల పైచిలుకు ప్రభుత్వం ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ బింగి మహేష్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పుల్కం రాజు, కూరగాయలకు మురయ్య, కనికరపు రాకేష్, చిలక రమేష్, పులి రాంబాబు గౌడ్, గూడూరి మధు, గుర్రం తిరుపతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గారికి ఓటేయమని ఈరోజు కాన్సెన్స్ మొత్తం తిరుగుతుర్రు పెద్దలు. ఇలా ఒక విధంగా చూస్తుంటే, వాతావరణం చూస్తుంటే పెద్దలు నరేందర్ రెడ్డి గారు అత్యధికంగా మెజార్టీతోని ఎమ్మెల్సీ గెలవడం ఖాయము అనేది తెలిసిపోయింది. ఎందుకు అంటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేటే లేడు. ఇక బీజేపీ అయితే నామ మాత్రం ఉన్నది తప్ప దానిలో పని చేసిన వాళ్ళు కూడా వాళ్ళ కార్యకర్తలు కూడా పనిచేసే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ఎట్లాగో మేము ఓడిపోతున్నాం, నరేందర్ రెడ్డి మీద తట్టుకునే పరిస్థితుల్లో లేదు కాబట్టి ఓడిపోతున్నాం అని వాళ్ళు కూడా ఇంట్లో మంచిగా పండుకోవడం జరిగింది. తప్పకుండా అత్యధిక మెజార్టీతోని ఇలా నరేందర్ రెడ్డి గారు గెలుస్తుర్రు. ఎందుకంటే అధికారం ఉన్నది కాబట్టి అధికార పార్టీకి ఓటేస్తేనే గ్రాడ్యుయేషన్లు ఆలోచన చేస్తుర్రు. అధికార పార్టీకి ఓటేస్తేనే ఇలా మాకు ఎలాంటి టీచర్లకు కానీ మా ఉన్నత వర్గాలకు కానీ అభివృద్ధి ప్రదంలో ఉంటుంది నరేందర్ రెడ్డి అని కూడా భావన చేస్తుర్రు. మళ్ళీ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఇలా తెలంగాణలోనే అత్యధికంగా ఇలా స్కూళ్ళను పెట్టి కాలేజీలను పెట్టి ఇలా ఇంటికొక ఒక విద్యార్థిని ఒక జాబ్ హోల్డర్ను చేసిన ఘనత ఇలా నరేందర్ రెడ్డి గారిది. తప్పకుండా నరేందర్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఇంకా మన జాబ్లో కానీ మన అభివృద్ధిలో కానీ ఎడ్యుకేషన్లో కానీ అభివృద్ధి పథంలో బతక పడుతుంది అనే భావనతోని ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తుర్రు. తప్పకుండా అత్యధిక మెజార్టీతోని గెలవడం ఖాయం అనేది, విజయభేరి మోగించుడే ఖాయం అనేది కూడా తెలిసిపోవడం జరుగుతుంది.
ఈరోజు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మేము ప్రజలను నిన్న మొన్న ఇళ్ళ పంటి తిరిగితే వారు పట్టభద్రులకు మాకు మేము పోయి ఓటు అడిగినప్పుడు మా ఈ ప్రాంతంలో మాకు ఆదిశీలన్న గారు ఉన్నారు. ఆదిశీలన్న ముఖం చూసి మేము నరేందర్ రెడ్డి గెలిపించడానికి ఖాయమని చెప్తున్నారు. దాదాపుగా ఇప్పటికే నూట చిల్లర ఓట్లు జరిగినాయి. ఇప్పటికే అలా మేము పోయి వాపసు పోయే వాళ్ళని అడిగితే మేము నరేందర్ రెడ్డికి వేసినాం, ఒకటో నెంబర్ మీద వేసినాం, ఒకటే ఓటు వేసినామని చెప్తున్నారు. మాకు వాళ్ళ మీద విశ్వాసం ఉన్నది. మాకు ఆశీలన్న గారికి తోడుగా నరేందర్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే మాకు మన నియోజకవర్గం బలంగా ఉంటుందని భావిస్తున్నాం. ఒకటేసే ప్రతి ఒక్కరికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకున్నాం. అందరికీ నమస్కారం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేడు జరుగుతున్నటువంటి పోలింగ్ సరళిని బట్టి చూస్తుంటే పట్టభద్రులందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా, నరేందర్ రెడ్డి గారి మద్దతుగా సీరియల్ నెంబర్ రెండులో మొదటి ప్రాధాన్యత ఒక ఓటి ఒకటో నెంబర్ వేస్తూ వస్తున్నట్టుగా పట్టభద్రులు చెప్తున్న అంశం బట్టి తెలుస్తూ ఉంది. వేములవాడలో ఉన్న పరిస్థితే నలభై రెండు నియోజకవర్గంలో ఉంటుందని చెప్పిన భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నరేందర్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలని చెప్పని విడమరిచి పదమూడు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన, ఇందిరమ్మ పరిపాలన, ప్రభుత్వ ఉద్యోగులు, పట్టభద్రులు, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన, నూతన విద్యా విధానంలో skill university, sports university, A T C సెంటర్లు ఈ విధంగా ఏదైతే తీసుకువచ్చినటువంటి అంశాన్ని చెప్పడంతో పాటు రైతు వర్గాన్ని బలోపేతం చేసే అంశము, నేతలను బలోపేతం చేసే అంశము, అన్ని వర్గాల ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం బీసీ కులగణన దేశంలో ఎవరు ఏ రాష్ట్రం ముందుకు రాని సందర్భంలో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశంతో ఈ రాష్ట్రంలో జరిపే విధానాన్ని గత పది సంవత్సరాల బీఆర్ఎస్, బీజేపీ రెండు కూడా గల్లీలో ఓవైపు లొల్లి పెడుతున్నట్టు కనిపిస్తూనే ఢిల్లీలో దోసు చేసిన వైనాన్ని నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు కానీ, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ, ఎప్పుడు ప్రజలకు వ్యతిరేక బిల్లులు తీసుకొచ్చిన, జీఎస్టీ తీసుకొచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్ బీజేపీతో దోస్తి ఉన్నటువంటి వైనాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్ద రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా వేములో ఉన్నటువంటి నాయకత్వం విధంగా ఎక్కడికక్కడ ప్రతి ఓటర్ను పట్టభద్రుల్ని కలుస్తూ స్వయంగా చెప్పడం వల్ల వారిలో కూడా ఒక ఆలోచన వచ్చి ఇప్పుడున్న పరిస్థితులలో పట్టభద్రుల ఎన్నికల్లో నరేంద్ర రెడ్డి గెలవాల్సిన అవసరం ఉంది, ఈ ప్రభుత్వం గండగా ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటే మరి ఓటింగ్ సరళి కనిపిస్తుందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ పట్టభద్రులందరూ కూడా ఆలోచన చేయండి. అభివృద్ధితోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఇచ్చిన అవకాశాన్ని తీసుకొని మేము ముందుకు పోతుంటే మతాన్ని అడ్డు పెట్టుకుని గెలవాలని చెప్పి చేసే ప్రయత్నం చూస్తున్నటువంటి సందర్భం కూడా మీరు గమనించారు. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆ మీ అత్యధిక మేరతో గెలిపించాలని, తద్వారా పట్టభద్రుల సమస్యలు, ఏ ప్రాంత సమస్యలు, ఈరోజు ఇక్కడ శాసనసభ్యుడిగా ప్రభుత్వ వైపుగా నేనున్నా, నరేంద్ర రెడ్డి ఎమ్మెల్సీ గారు అంతా కూడా ఇక అనేక అంశాలకు సంబంధించి చేదోడు వాదోడు ఉండి అనేక నిధులు ఈ ప్రాంతాన్ని తీసుకొని వస్తామని చెప్పిన మాట సందర్భం చెప్తూ వేరే రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, పట్టణ అభివృద్ధి కానీ, నియోజకవర్గ అభివృద్ధి కానీ, సాగునీటి రంగంలో అభివృద్ధి కానీ, ఈరోజు విద్య, వైద్యం అనేక కూడా వేనాల్లో జరుగుతున్నటువంటి తీరు తెన్నులు కూడా గమనించి మీ యొక్క ప్రధా ఓటును అందివ్వాలని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అందరికీ పేరు పేరు నమస్కారాలు.